హలో అండి అందరికీ, welcome to my channel. ఇంకా ఈ రోజైతే మీకోసం సింగిల్ టాప్స్ అయితే తీసుకొచ్చేసానండి. లాస్ట్ టైం వీడియోలో మీకు త్రీ పీస్ సెట్స్ చూపించాను లో బడ్జెట్లో. అలాగే ఇప్పుడు లో బడ్జెట్లో టాప్స్ తీసుకొచ్చాను. ఇంకా అలాగే టాప్సే కాదండి, మంచి పార్టీ వేర్ కలెక్షన్, మనకి హ్యాండ్ వర్క్తో వచ్చిన త్రీ పీస్ సెట్స్, ఇంకా అలాగే మంచి వర్క్ తోటి డిజిటల్ ప్రింట్ దుప్పటా అలా వచ్చి కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసింది మన దగ్గర. ఇంకా మీరైతే డైలీ ఫాలో అవుతూనే ఉండండి, డైలీ ఒక వీడియో వస్తూనే ఉంటుంది మన ఛానల్లో. ఇంకా ఇప్పుడైతే మనకి లో బడ్జెట్లో మంచి టాప్స్ అయితే తీసుకొచ్చేసాను. ఇప్పుడైతే మనం ఒకసారి చూసేద్దాం.
ఈ టాప్ వచ్చేసి మనకి జస్ట్ మనకి టూ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. మీరు కనుక ఈ టాప్స్లో రెండు తీసుకుంటే just four hundred free shipping అండి. చూడండి, మనకి ఇలా నెక్ పార్ట్లో మంచిగా గోల్డ్ కలర్ బటన్స్ తోటి నావీ బ్లూ కలర్ తోటి ఈ టాప్స్ వచ్చాయండి. మంచి లీఫ్ డిజైన్ అయితే వచ్చింది టాప్కి. ఓవరాల్ టాప్ అంతా లీఫ్ డిజైన్స్ తోటి అయితే వచ్చింది. ఇందులో మనకి L, X L, double X L, M ఇలా మనకి సైజెస్ ఫోర్ సైజెస్ అయితే వచ్చాయండి. మీకు ఇందులో ఏ ఒకటి కావాలంటే టూ ఫిఫ్టీ, రెండు కావాలంటే ఫోర్ హండ్రెడ్. త్వరగా బుక్ చేసేసుకోండి. నా నెంబర్ వచ్చేసి double nine five double nine zero one nine double six. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా నెక్స్ట్ మనకి అదే టూ ఫిఫ్టీలో మరొక కలెక్షన్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీలోనే మంచి ఫ్యాబ్రిక్ తోటి చాలా బాగుందండి ఈ కలెక్షన్ కూడా. మనకి ఇందులో కూడా సైజెస్ అయితే వస్తాయి. సింగిల్ కలర్ అండి, ఇందులో కలర్స్ అయితే రావు, కలర్ చార్ట్ కాదు. ఇది వచ్చేసి మనకి సింగిల్ పీస్ అయితే టూ ఫిఫ్టీ, కానీ మీరు ఒకవేళ టూ పీసెస్ తీసుకుంటే ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఇందులో కూడా మనకి L, M, X L, double X L ఇలా ఫోర్ సైజెస్ ఫోర్ సైజెస్ తోటి వచ్చాయి. చూసుకోండి మీరు క్లియర్గా చూసి చక్కగా మీకు ఏ సైజ్ కావాలన్నా నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు కింద కూడా నేను టైటిల్ దగ్గర నంబర్ అయితే ఇస్తాను. ఇంకా నెక్స్ట్ మనకి లో రేంజ్లో కలెక్షన్ అయితే మీకు నేను చూపిస్తాను. ఇంకా ఇవి వచ్చేసి మనకి జస్ట్ త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. చాలా మంచి క్లాత్ అయితే వచ్చింది మనకి. రెగ్యులర్గా యూస్ చేసుకోవడానికి కానీ కాలేజీకి వెళ్ళే వాళ్ళు కావచ్చు, చాలా మంచి క్లాత్ తోటి అయితే ఈ డ్రెస్సెస్ వచ్చాయి మనకి. చూడండి, ఇక్కడ మనకి ఈ పార్ట్లో మంచి బటన్స్ కూడా వచ్చాయి. ఇలా ఓవరాల్ టాప్ అంతా ఇలా మనకి గోల్డ్ ప్రింట్ తోటి ఇలా మంచి డిజైన్ కూడా వచ్చింది. మీరు క్లియర్గా చూసేసుకోండి. ఇందులో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. సింగిల్ పీస్ అయితే త్రీ ఫిఫ్టీ, టూ పీసెస్ అయితే సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. మీరు టూ టూ తీసేసుకుంటే మీకు షిప్పింగ్ ఛార్జెస్ చాలా తగ్గుతాయి అన్నమాట. అలా ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి జస్ట్ త్రీ ఫిఫ్టీలో ఇది కూడా మంచి కలెక్షను మీకు చూపిస్తున్నాను.
చూడండి ఇలా చూడండి ఇక్కడ నెక్ పార్ట్కి ఇలా మంచిగా పల్ వర్క్ అలాగే నెట్ తోటి ఇలా మనకి చక్కగా డిజైన్ అయితే వచ్చింది. మీరు చూసుకోవచ్చు నెక్ దగ్గర ఇలా ఓవరాల్ టాప్ అయితే ఇలా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి సింగిల్ పీస్ అయితే త్రీ ఫిఫ్టీ అండి. టూ తీసుకుంటే మాత్రం ఫోర్ సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఇలా ఇందులో అయితే త్రీ కలర్స్ అయితే ఉన్నాయి చూసుకోండి. రెడ్ అలాగే ఎల్లో, ఇది వచ్చేసి రమా గ్రీన్. త్రీ కలర్స్ అయితే మీకు చక్కగా అవైలబిలిటీలో ఉన్నాయి. త్వరగా బుక్ చేసేసుకోండి. సింగిల్ పీస్ ఏమో త్రీ ఫిఫ్టీ, ఒకవేళ టూ పీసెస్ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. త్వరగా బుక్ చేసేసుకోండి. ఇంకా అలాగే మీకు ఇప్పుడు మంచి నైరా కట్లో చాలా మంచి క్వాలిటీతో అయితే వచ్చాయండి. ఇలా చూసుకున్నట్లయితే మనకి ఇలా చక్కగా నెక్ దగ్గర ఇలా యోక్ పార్ట్లో ఇలా మంచి వర్క్ అయితే వచ్చింది. అలాగే క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి. క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలా మనకి ఇలా కట్టుకోవడానికి ఇలా రోప్స్ కూడా ఇచ్చారు. ఇంకా అలాగే ఇందులో మనకి సింగిల్ కలర్ అండి. ఓన్లీ మనకి ఎక్సెల్లోనే వచ్చాయి. ఇలా అయితే వస్తుంది టాప్, మీరు క్లియర్గా చూసుకోండి. టాప్ మోడల్ అనేది ఇలా అయితే వస్తుందండి. ఇవి వచ్చేసి మనకి just four hundred free shipping అండి. మీరు ఒకవేళ టూ పీసెస్ తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీలో ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయండి. ఈ ఈ పీసెస్ అయితే చాలా బాగున్నాయండి. ఇలా మనకి నైరా కట్ తోటి ఇలా నైరా కట్ తోటి అయితే ఈ పీసెస్ అయితే వచ్చాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసుకున్నారు కదండి. ఇందులో అయితే మనకి ఎక్సెల్ మాత్రమే ఉంది. సింగిల్ కలర్లో ఫోర్ పీసెస్ అయితే ఉన్నాయి. మీరు కనుక టూ తీసుకుంటే మీకు ఛార్జెస్ చాలా తక్కువ పడతాయండి. ఇదైతే సింగిల్ పీస్ అయితే ఫోర్ హండ్రెడ్ అయితే మీరు ఒకవేళ డబల్ తీసుకుంటే మాత్రం సెవెన్ ఫిఫ్టీలో మాకు మనకి ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తానండి. చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి, త్వరగా బుక్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి మంచి క్వాలిటీలో చక్కటి గ్యారతోటి అయితే ఈ టాప్స్ అయితే వచ్చాయండి. చాలా మంచి షోరూమ్ ఐటమ్ అని చెప్పాలి. ఇవి వచ్చేసి మనకి చాలా యూస్ఫుల్ అయిన ఐటమ్ అండి. ఇవి చక్కటి క్వాలిటీ తోటి అయితే ఉన్నాయి, చాలా బాగుంది. చక్కగా దీనికి లైట్ లైట్గా గోల్డ్ ప్రింట్ తోటి మంచి డిజైన్ అయితే వచ్చింది. అలాగే మనకి ఇలా యోక్ పార్ట్లో అయితే చక్కగా గోల్డ్ కలర్ బటన్స్ అయితే వచ్చాయి. మనకి చూడండి ఫుల్ గ్యారా వచ్చింది కింద, చక్కగా చూసేసుకొని. సైజెస్ కూడా ఉన్నాయి ఇందులో, ఎంఎల్ ఎక్స్ఎల్ ఇలా టూ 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 కలర్స్ అయితే వచ్చాయండి. ఇవి వచ్చేసి ఇందులో మనకి టూ కలర్స్ ఇలా వచ్చాయండి, ఆనియన్ పింక్ కలర్లో, అలాగే ఇలా మనకి ఈ గ్రీన్లో మాత్రం ఇలా టూ పీసెస్ అయితే ఉన్నాయి. చూసుకొని చక్కగా బుక్ చేసేసుకోండి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు ఒకవేళ డబల్ తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి.
త్వరగా తీసేసుకోండి. చాలా మంచి క్వాలిటీలో అయితే ఈ ఉన్నాయి. నేను మంచి ఆఫర్ ప్రైస్ తోటే మీకు చెప్పేస్తున్నాను. ఈ ఆఫర్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. టాప్ అనేది చక్కగా ఇలా వస్తుంది, మీరు క్లియర్గా చూసేసుకోండి. చక్కగా టాప్ ఇలా వస్తుంది. క్వాలిటీ గురించి అయితే అస్సలు ఆలోచించకండి. మంచి క్వాలిటీ తోటైతే ఈ టాప్స్ ఉన్నాయి. త్వరగా బుక్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ మనకి ఈ ఐటమ్ వచ్చేసి త్రీ ఫిఫ్టీలో ఉన్నాయండి. చూసుకోండి చక్కగా ఇలా మనకి జస్ట్ సింగిల్ పీస్ అయితే త్రీ ఫిఫ్టీ అండి. ఇవి కూడా డబల్ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. మనకి ఓవరాల్ అంతా కూడా ఇలా మనకి లోటస్ డిజైన్ తోటి అయితే వచ్చింది, మీరు చూసుకోవచ్చు క్లియర్గా. ఇందులో మనకి కలర్స్ ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఇలా పింక్ కలర్, అలాగే యాష్ కలర్, అలాగే ఎల్లో కలర్, ఇలా మనకి ఫోర్ కలర్ అయితే వచ్చాయండి. చక్కగా ఏది కావాలన్నా కూడా సేమ్ ఒకటే సైజ్ అండి. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజులో వచ్చాయి. ఏ టూ పీసెస్ కావాలన్నా త్వరగా బుక్ చేసేసుకోండి. మీకు టూ పీసెస్ తీసుకుంటే కొంచెం తగ్గుతుంది ప్రైస్ కూడా. త్వరగా బుక్ చేసేసుకోండి. సింగిల్ పీస్ అయితే త్రీ ఫిఫ్టీ అండి. డబల్ తీసుకుంటే సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇంకా నెక్స్ట్ మనకి మంచి హిట్ ఐటమ్ అనే చెప్పాలి. ఈ ఐటము చాలా మంచి కలెక్షన్. ఇప్పుడు మనం చూసిన వాటిలోకెల్లా సూపర్ కలెక్షన్ అనే చెప్పాలి. ఇంకా ఇలా మనకి యోక్ పార్ట్ చూసుకున్నారు కదా, చక్కటి వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. క్లాసీ ఐటమ్ అనే చెప్పాలి ఈ ఐటమ్. చూడండి ఇలా మనకి హ్యాండ్స్కి ఇలా వర్క్ అయితే వచ్చింది. అలాగే ఓవరాల్గా ఇలా మనకి చిన్న బూటీస్ తోటి ఇలా మనకైతే వర్క్ కనపడుతుంది, చిన్న చిన్న వర్క్. అలాగే క్లాత్ అయితే చాలా మంచి క్లాత్ అండి. ఇది వచ్చేసి మనకి షోరూమ్ ఐటమ్. ఇవి జస్ట్ మనకి ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. ఇందులో మనకి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎల్లో కలర్, ఇంకా అలాగే బాటిల్ గ్రీన్ కలర్, అలాగే పీకాక్ గ్రీన్ కలర్ అండి. చాలా బాగున్నాయి. చూసుకొని మీరు ఇలా క్లియర్గా చూసేసుకొని ఇలా బుక్ చేసేసుకోండి. మీకు ఇందులో ఏ ఏ ఒక్కటి కావాలనుకున్నా కూడా ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. అదే డబుల్ అయితే ఎయిట్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో పెట్టేస్తాను. త్వరగా బుక్ చేసేసుకోండి. ఈ ఐటెం మాత్రం అస్సలు ఈ ఆఫర్ మాత్రం మిస్ చేసుకోకండి. చాలా మంచి క్లాసీ ఐటెం అని చెప్పాలి. ఇంకా ఇవే కాదండి మన ఛానల్లో ఇవే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ అయితే రాబోతుంది. అది కూడా మనకి లో బడ్జెట్లో మంచి క్వాలిటీ తోటి కలెక్షన్ అయితే చాలా వచ్చేసింది. త్రీ పీస్ సెట్స్లో మనకి లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు మంచి మంచి కలెక్షన్ అయితే హ్యాండ్ వర్క్తో వచ్చి కూడా చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాను. మరి మీరు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా ప్రతి వీడియో అప్డేట్ మీకు వెంటనే వస్తుంది. అలాగే తప్పకుండా ఫాలో చేస్తూనే ఉండండి. ఎప్పటికప్పుడు మంచి డిజైన్స్ తోటి మంచి వెరైటీస్ తోటి మీ ముందుకు వచ్చేస్తూనే ఉంటాను. అలాగే
వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకా చాలా మందికి అయితే వీడియో వెళ్ళడం జరుగుతుంది. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.